హాయ్ అండి, welcome back to my channel. ఇంకా నిన్న మధు మ్యాడీతో మాట్లాడుతూ ఉండుంటుంది కదా, ఏంటంటే మ్యాడీని ఎలాగైనా సరే ఒప్పించి వాళ్ళ ఇంటికి పంపించాలి అని చెప్పేసి మధు మ్యాడీతో చెప్తూ ఉంటుంది. మాది అసలే పల్లెటూరు, ఇలాగ అందరూ వచ్చి ఇంట్లో ఉన్నారు అంటే చాలా రకాలుగా అనుకుంటూ ఉంటారు కదా, కాబట్టి ఎవరిళ్లలో వాళ్ళు ఉండటం మంచిది, అది ఇది అని చెప్పేసి మధు మ్యాడీని మార్చడం కోసం ట్రై చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఆ విషయం అంతా కూడా మ్యాడీకి అర్థమవుతుంది. ఎందుకంటే మధు మ్యాడీకి చెప్పకుండా ఆ మ్యాడీ వాళ్ళ ఇంటికి వెళ్ళి అందరిని ఒప్పించాలి అని చెప్పేసి ఇంకా పాపము నాగవల్లితోటి అలాగే దేవాతోటి అందరితో మాట్లాడుతూ ఉంటే ఇంకా శ్రీయ, నాగవల్లి వీళ్ళందరూ కలిసి మధుని జుట్టు పట్టుకొని మరీ బయటికి గెంటేయటానికి ట్రై చేస్తూ ఉంటే అప్పుడే మ్యాడీ వచ్చి పట్టుకుంటాడు కదా. ఇంకా అవన్నీ తలుచుకొని మధు నన్ను మా ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసి మంచి కోసమని ఇలా మాట్లాడుతూ ఉంది, కాకపోతే నేను అలా వెళ్ళను కదా, ఇంకా వరుణ్ణి లోహితాన్ని తీసుకొని వెళ్ళే పని అయితేనే వెళ్తాను, లేదంటే మేము ముగ్గురం బయటే ఉంటాము, అది మధుకు అర్థమయ్యేటట్టు చెప్పాలి ఎలాగైనా సరే అనేసి మ్యాడీ అనుకుంటూ ఉంటాడు. మధు ఏమో నేను ఇలా తిడుతూ ఉంటే మ్యాడీ వాళ్ళ ఇంటికి వెళ్తాడు కదా అని చెప్పేసి మధు అనుకుంటూ ఉంటుంది. మొత్తానికి మధు అలా మ్యాడీని తిడుతూ ఉంటే అప్పుడు మ్యాడీ అంటూ ఉంటాడు, మీకు ఇంత బాధగా ఉంటే మీ ఇంట్లో నన్ను పెంచడం కష్టంగా ఉంటే మేము ముగ్గురం బయటికి వెళ్ళిపోతాంలే మధు, అంకుల్కి ఆంటీకైనా ఇబ్బంది ఎందుకు, మీకు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు అని చెప్పేసి మ్యాడీ అంటూ ఉంటే అప్పుడు మధు అంటూ ఉంటుంది, మీరు మా ఇంట్లో ఉంటే మాకు ఇబ్బంది ఏంటి మ్యాడీ, ఎలాగైనా సరే మీ ఇంటికి వెళ్తే బాగుంటుంది కదా, ఒక్కసారి ఆలోచించు, ముందు నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళిన తర్వాత వరుణ్ణి అలాగే నా తర్వాత వచ్చేసేపాటికి లోహితాన్ని తీసుకువెళ్ళటానికి ట్రై చేయండి, అప్పుడు బాగుంటుంది కదా అని చెప్పేసి మధు మ్యాడీతోటి చెప్తూ ఉంటుంది. మ్యాడీ ఒకటే మాట చెప్తాడు, ఎప్పుడైనా సరే నేను ఒక్కడినంటూ మా ఇంటికి వెళ్ళటం జరగనే జరగదు, వరుణ్ణి లోహితాన్ని తీసుకుని వెళ్ళే పని అయితేనే వెళ్తాను, ఒక్కడిని వెళ్ళటం అనే ఆలోచనే లేదు మధు, ఇంకోసారి అసలు అలాంటి మాటలు మాట్లాడొద్దు అని చెప్పేసి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇంకా మధు మ్యాడీ మ్యాడీ అనేసి పిలుస్తూ ఉన్నా సరే మ్యాడీ అసలు వినిపించుకోకుండా మధు మీద కోప్పడి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే ఇంకా దేవా హ్యాపీగా సోఫాలో కూర్చొని టీవీ చూస్తూ ఉంటే అప్పుడే న్యూస్ వస్తుందన్నమాట. మీడియా వాళ్ళు వచ్చేసి ఇంటి ముందుకి గందరగోళంగా అరుస్తూ ఉంటారు కదా, ఏంటి మీ అబ్బాయి నా ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడంట కదా, మీ మేనల్లుడికి సెంట్రల్ మినిస్టర్ గారి కూతురుతో పెళ్లి అనుకునే టయానికి మీ మేనల్లుడు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకొని వెళ్ళిపోయాడంట కదా, కాబట్టి వాళ్ళెవ్వరిని కూడా ఇంట్లోకి రానియకుండా అందరినీ బయటికి గెంటేశారంట కదా అని చెప్పేసి దేవాని మీడియా వాళ్ళు అడుగుతూ ఉంటే ఇంకా దేవా నోరెత్తలేకపోతూ ఉంటాడు కదా. అప్పుడే మ్యాడీ మాట్లాడుతూ ఉంటాడు కదా, ఏంటంటే ఏదైనా సరే మా నాన్నగారు పార్టీ పరంగా జనాలకి ఏం చేశారు, ఏం చేయబోతున్నారు వాటి గురించి మాట్లాడండి, అంతేగాని ఇంట్లో జరిగే పెళ్ళిళ్ళ గురించి కొడుకులు మేనల్లుళ్ళు వీటన్నిటికీ అవసరమా అది ఇది అనేసి మీడియా వాళ్ళ మీద కోప్పడతాడు కదా. ఆ న్యూస్ అంతా కూడా ఈరోజు టీవీలో వస్తూ ఉంటుందన్నమాట. ఇంకా దేవా టీవీ చూస్తూ ఉండేలోపు ఆ న్యూస్ రావటము, ఇంకా దేవాకి విపరీతంగా కోపం పెరిగిపోయి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటే అప్పుడే నాగవల్లి వస్తుందన్నమాట. బావా ఏమైంది బావా అంటూ ఉంటే నాగవల్లి ఒకసారి నీ కొడుకు చేసిన వ్యవహారం చూడు, ఆ టీవీ చూడు అని చెప్పేసి ఆ టీవీలో చూపిస్తూ ఉంటాడనమాట. ఇంకా అందరూ కూడా టీవీ చూస్తూ ఉంటే ఇంకా మ్యాడీ మాట్లాడినటువంటి మాటలు అన్నీ కూడా అలా వస్తూ ఉంటాయి. అప్పుడే ఆ మీడియాలో న్యూస్ చదివే ఆవిడ అంటూ ఉంటుందన్నమాట, కన్న కొడుకుని సరిగ్గా పెంచుకోలేనోడు మా ఈ జనాలందరినీ ఎలా కంట్రోల్ చేయగలుగుతాడు, కాబట్టి ఇంకా దేవాగారి రాజకీయ జీవితం ముగిసిందని అనుకోవాలి, అది ఇది అని చెప్పేసి ఇంకా అందరూ అంటూ ఉంటే ఇంకా దేవా చూసావా నాగవల్లి, ఎంతసేపు నా కొడుకు మంచోడు, నా కొడుకు మెతక, నేను చెప్పిన మాట వింటాడు అంటావు కదా, నీ కొడుకు వల్లే ఈరోజు నా పరువు అంతా చూడు ఎలా పోతుందో, జనాలందరూ నా గురించి చూడు ఎలా అనుకుంటున్నారు, నేను వాడిని కంట్రోల్ చేయలేనంట, ఇంకా జనాలను కూడా కంట్రోల్ చేయలేనంట, ఇప్పుడు నేనేం చేయాలి, పరిష్కారం ఏంటి నాగవల్లి చెప్పు చెప్పు అని చెప్పేసి దేవ నాగవల్లిని అడుగుతూ ఉంటే అప్పుడే అక్కడికి శ్రేయ, వసంత, నాగవల్లి వాళ్ళ అక్క అందరూ ఉంటారన్నమాట. అందరినీ లోపలికి వెళ్ళిపోమని చెప్పేసి నాగవల్లి సైగ చేయగానే అందరూ లోపలికి వెళ్ళిపోతారన్నమాట. ఇంకా అప్పుడే దేవ అడుగుతూ ఉంటాడు, ఏం చేద్దాం నాగవల్లి, ఇప్పుడు ఏం చేయాలి మనము, ఈ మీడియా వాళ్ళు చూడు ఏ విధంగా మాట్లాడుతున్నారు అంటే ఇంక ఇక్కడితోటి నా రాజకీయ జీవితం అయిపోతుందా, అసలు ఈ మ్యాడీ వల్ల అసలు వాడు ఏం చేస్తున్నాడో అర్థమవుతుందా అని చెప్పేసి దేవ కోపంతో నాగవల్లి మీద ఊగిపోతూ ఉంటే అప్పుడే నాగవల్లి అంటూ ఉంటుంది, ఏం టెన్షన్ పడమాకు బావా, వాడి వల్ల నీకు ఎటువంటి ఇబ్బంది జరగదు, నేను ఎలాగలాగా వాడున్న ప్లేస్కి వెళ్తాను, బతిన్లాడో ఏదో ఒకటి చేసి మొత్తానికి వాడిని ఇంటికి తీసుకొని వస్తాను, అందరి నోర్లు మూపిస్తాను, అప్పుడు మీడియా వాళ్ళు కదా కాదు కదా ఎవరు ఏమి చేయలేరు నిన్ను బావా అనేసి అంటూ ఉంటే అప్పుడు దేవ అంటూ ఉంటాడు, ఒకవేళ మ్యాడీ వచ్చినా సరే వాడు మన ఇంట్లో ఉండడు పెట్టడు, వాడు వెళ్ళిపోతాడు, కాబట్టి ఎలాగలాగా బాలరాజు గారి గొంతు మీద కాలు పెట్టైనా సరే మొత్తానికి చిన్ని ఎక్కడుందో కనుక్కొని చిన్నిని మన గుప్పెట్లో పెట్టుకున్నామనుకో అప్పుడు మ్యాడీ కూడా మనం చెప్పినట్టుగా వింటాడు, ఈ గోలంతా పోతుంది. నేను ఇప్పుడు బాలరాజు దగ్గరికి వెళ్ళి ఆ చిన్ని అసలు ఎక్కడుంది ఏం చేస్తుంది కనుక్కొని దాన్ని పట్టుకునే పనిలో పడుంటాను నాగవల్లి అని చెప్పేసి దేవ అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇంకా నాగవల్లి కూడా ఆలోచిస్తూ ఉంటుంది, చిన్ని ఎక్కడున్నావే నువ్వు, అసలు నువ్వు ఎక్కడున్నావో తెలియదు కానీ మొత్తానికి మా ఇంటిల్లి పాదిని కూడా అష్ట కష్టాలు పెడుతున్నావు, నువ్వు దొరకాలి నా చేతికి, నీకు మామూలుగా ఉండదు నా చేతిలో అని చెప్పేసి నాగవల్లి చిన్ని గురించి తిట్టుకుంటూ ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ ఇలా జరుగుతూ ఉంటే మ్యాడీ చాలా బాధపడిపోతూ ఇంకా ఫోన్లో చిన్ని ఫోటో చూసుకొని చిన్నికి చెప్తూ ఉంటాడు, చూసావా చిన్ని, ప్రేమ వల్ల ఎన్ని బాధలు పడాల్సి వస్తుందో, వరుణ్ లోహిత ప్రేమించుకున్నారు కదా అని చెప్పేసి నేను మధు కలిపి పెళ్లి చేశామా, ఇంకా పెళ్లి చేశామని చెప్పేసి ఇంట్లో వాళ్ళందరూ కూడా నన్ను లోహితాన్ని వరుణ్ణి ఇంటికి రానియకుండా చేశారు, చూసావు కదా, ఇంకా వరుణ్ణి లోహిత ప్రేమించి పెళ్లి చేసుకోవటం ఏమన్నా తప్ప, వాళ్ళనైతే ఇంటికి రానివ్వమనేసి గట్టిగా చెప్తున్నారు, వాళ్ళు చేసిన తప్పేంటి చెప్పు అని చెప్పేసి ఇంకా ఫోన్లోనే మాట్లాడుకుంటూ, అలాగే చూడు చిన్ని, ఈరోజు నన్ను మధు కూడా తిట్టింది, ఎలాగైనా సరే మా వాళ్ళ దగ్గరికి పంపించాలి అనేసి మధు ప్లాన్ చేసింది, మధు ఎందుకు అలా మాట్లాడిందో నాకు తెలుసు, ఎందుకంటే నేను మా అమ్మ మా నాన్నకి దూరం ఉండకూడదు, వాళ్ళతో కలిసి ఉండాలి అని చెప్పేసి తను తిడితే నేను ఎలాగైనా మా అమ్మ మా నాన్న దగ్గరికి వెళ్ళిపోతాను అని చెప్పేసి ప్లాన్ చేసుకొని అలా చేసింది. కాకపోతే నాకు నిజం తెలియదా చెప్పు, పాపము మధు చాలా మంచిది, కాకపోతే నేను కూడా మధు మీద అంతకంటే ఎక్కువగా కోపపడుతున్నట్టుగా నటించి మొత్తానికి విసురుగా వచ్చేసాను బయటికి. పాప నా కోసం ఎక్కడెక్కడ వెతుకుతుందో ఏమో. నేను మధుకి ఒక్కటే చెప్పాను, ఏంటంటే వరుణు, లోహిత, నేను ముగ్గురం కలిసే ఇంటికి వెళ్తాము, నేను ఒక్కడిని అనేది సపరేట్గా ఇంటికి వెళ్ళనని కూడా తేల్చి చెప్పేశాను అనేసి మ్యాడీ చిన్ని ఫోటో ఫోన్లో చూసి చెప్తూ ఉంటాడనమాట. ఇంకా పాపము మధు ఏమో ఒక పక్క మ్యాడీ గురించి వెతుకుతూ ఉంటుంది. మ్యాడీని అనవసరంగా తిట్టేశాను, చాలా ఫీల్ అయిపోయినట్టున్నాడు, ఎక్కడికి వెళ్ళాడో ఏంటో అనేసి స్కూటీ వేసుకొని మ్యాడీని వెతుకుతూ ఉంటుందన్నమాట. అప్పుడే మధు మళ్ళీ అనుకుంటూ ఉంటుంది, ఒకవేళ ఇంటికైనా వెళ్ళాడా, చంటీకి ఫోన్ చేస్తే తెలుస్తుంది కదా అని చెప్పేసి చంటీకి ఫోన్ చేస్తుంది. చంటి ఏమో చక్కగా రెడీ అయిపోయి అక్క ఎప్పుడు ఇంటికి వస్తుంది, నేను బాంబులు ఎప్పుడు పేల్చాలి అనేసి వాడు ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంకా మధు ఫోన్ చేయగానే అమ్మయ్య అక్క ఫోన్ చేసింది అనేసి, హలో అక్క ఎక్కడున్నావు, ఏంటి ఇంకా ఇంటికి రాలేదు, ఊర్లో జనం అందరూ బాంబులు కాల్చుకుంటున్నారు, నేను మటుకు ఉసూరుమంటూ కూర్చున్నాను, నువ్వు వస్తే త్వర త్వరగా బాంబులు కాలుద్దాం అక్క అనేసి అంటూ ఉంటే, సరే సరే నేను అరగంటలో వచ్చేస్తా గానీ అమెరికా అబ్బాయి ఏమన్నా ఇంటికి వచ్చాడా చంటి అనేసి అనగానే, అదేంటక్క నువ్వు అమెరికా అబ్బాయి ఇద్దరు కలిసే కదా వెళ్ళారు, మరేంటి అమెరికా అబ్బాయి వచ్చాడా అనేసి అడుగుతున్నావు అనేసి అంటూ ఉంటే, ఇంకా వెంటనే ఇంకా మధు అంటూ ఉంటుంది, హాఫ్ అన్ అవర్లో అమెరికా అబ్బాయి ఎక్కడున్నా సరే తీసుకుని నేను వస్తాను, ఇంకా బాంబులు పేల్చడం స్టార్ట్ చేద్దాం అనేసి అనగానే, సరే అక్క నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అనేసి చంటి ఫోన్ పెట్టేస్తాడనమాట. ఇంకా వెంటనే అలా వెతుక్కుంటూ వెతుక్కుంటూ మధు వెళ్తూ ఉంటే పిల్లలు దీపావళి కదా బాంబులు పేల్చుకుంటూ ఉంటారు కదా, ఇంకా చిన్నపిల్లలు చిచ్చుబుడ్లు పేల్చుకోవటం రావట్లేదు, ఎవరు పేలుస్తారా అని చూసేలోపు మధు వస్తుందన్నమాట. ఇంకా అక్క అక్క మాకు ఈ చిచ్చుబుడ్లు పేల్చుకోవటం రావట్లేదు, కొంచెం పేల్చిస్తావా అనేసి అనగానే, ఇంకా పిల్లలు మీకే నేర్పిస్తాను అని చెప్పేసి చిచ్చుబుడ్లు కాలుస్తూ గందరగోళంగా అరుస్తూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఉంటే అప్పుడే మ్యాడీ చూస్తాడనమాట. చూసి, ఏ మధు ఎక్కడున్నావేంటి, అయినా ఈ పిల్లలతో బాంబులు కాలుస్తున్నావేంటి, నువ్వు ఇంటికి వెళ్ళలేదా అని చెప్పేసి మ్యాడీ మధుని అడుగుతూ ఉంటే అప్పుడు మధు అంటూ ఉంటుంది, నిన్ను తీసుకెళ్లకుండా ఎలా వెళ్తాను మ్యాడీ, నువ్వు అలిగి కూర్చున్నావు కదా, ఎక్కడున్నావు, ఇంతసేపు ఎవరితో మాట్లాడుతున్నావు అనేసి అనగానే, ఇంకా నేను చిన్నీతో ఇలా మాట్లాడుతున్నాను అది ఇది అనేసి జరిగిందంతా చెప్తారు. పిల్లలతోటి కాసేపు దీపావళి పండుగ ఎంజాయ్ చేసి ఇంక ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతారనమాట. ఇంకా ఇంటికి బయలుదేరి అలా వెళ్ళిపోయిన వెంటనే మ్యాడీ మూడ్ని ఎలాగైనా మార్చాలి, పాపం పొద్దున అనవసరంగా తిట్టాను కదా, కాబట్టి వాయిస్ మార్చేసి వేరే నెంబర్ నుంచి ఫోన్ చేస్తాను అని చెప్పేసి ఆ ఇంట్లో వేరే సిమ్ ఉంటే ఫోన్లో వేసేసుకొని ఇంకా మ్యాడీకి ఫోన్ చేసి కాసేపు ఆట పట్టిస్తుందన్నమాట. ఓయ్ బాబు నేను నిన్ను ఇష్టపడుతున్నాను, నువ్వు అక్కడున్నావా ఇక్కడున్నావా అది ఇది అని చెప్పేసి చాలా గోల గోలగా పాపం ఆట పట్టిస్తూ ఉంటే అప్పుడే మ్యాడీ అంటూ ఉంటాడు, అసలు ఎవరు నువ్వు, నా ఫోన్ నెంబరు ఎలాగలాగా కనుక్కొని మాట్లాడుతూ ఏం నన్ను విసిగిస్తున్నావు, అసలు నీ పేరేంటి, నువ్వు ఎక్కడుంటావు, హలో హలో ఏంటి ఫోన్ పెట్టేబోతున్నావేంటి మాట్లాడు ఏదన్నా అది ఇది అని చెప్పేసి మ్యాడీ కూడా మధుని ఆట పట్టిస్తూ ఉంటాడు. ఇంకా మధు అనుకుంటూ ఉంటుంది, ఈ పూటకి ఇంక ఏడిపించింది చాలు, ఇంకా మ్యాడీ ఏమనుకుంటున్నాడో కనిపెడదాం అని చెప్పేసి ఇంకా మ్యాడీ దగ్గరికి బయలుదేరి వెళ్తూ ఉంటుందన్నమాట. ఆ ఇంట్లోనే మ్యాడీకి ఒక రూమ్ ఇచ్చారు కదా, మ్యాడీ రూమ్లో మ్యాడీ ఉంటాడు. మధు ఏమో బయటకు వచ్చేసి ఫోన్ మాట్లాడేసి ఇంకా లోపలికి వెళ్తూ ఉంటుంది. ఇంకా మ్యాడీ అప్పటికి ఆలోచిస్తూ ఉంటాడు, ఎవరు ఈ అమ్మాయి, అసలు నా ఫోన్ నెంబర్ ఎలా తీసుకుంది, నన్నేంటి ఇంతగా ఏడిపిస్తుంది, అసలు ఎవరు ఈ అమ్మాయి అని చెప్పేసి కంగారు పడుతూ ఉంటాడనమాట. ఇంకా అప్పుడే లోహిత నిద్ర పట్టక అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇంకా మ్యాడీ అనుకుంటూ ఉంటాడు, ఏంటి బావ ఇంటికి రాలేదా ఏంటి, లోహిత ఎందుకు అంత కంగారుగా అటు ఇటు తిరుగుతుంది, ఇంకా పడుకోలేదేంటి అని చెప్పేసి లోహిత దగ్గరికి వెళ్తాడనమాట మ్యాడీ. అప్పుడు ఏంటి లోహిత ఇంకా పడుకోలేదు, చాలా లేట్ అయిపోయింది కదా ఏంటి అనేసి అనగానే, నిద్ర ఎక్కడ పడుతుంది చెప్పు మ్యాడీ, అసలు మనం ఏ ఇంట్లో ఉండాల్సిన వాళ్ళము ఈ ఇంట్లో ఉన్నాము, సరే ఉన్నాం కదా అనుకుంటూ ఉంటే ఆ మధు వెళ్ళిపోయి ఇంట్లో గందరగోళం చేసి వచ్చిందంట. మీ అమ్మ మీ నాన్న మీద అందరి మీద గొడవ వేసుకుందంట. అసలు అలా గొడవ వేసుకుంటే ఎంత తప్పు, మనల్ని వాళ్ళు అసలు ఇంటికి ఎలా రాణిస్తారు, అసలే వాళ్ళు మన మీద పీకల దాకా కోపంగా ఉన్నారు కదా, ఎలాగలా నచ్చ చెప్పి మంచిగా మనం వెళ్ళాలని మనం చూస్తూ ఉంటే ఈలోపు మధు వెళ్ళి అంత పాడు చేసింది, నాకైతే పిచ్చ కోపం వస్తుంది మ్యాడీ, అసలు ఆ మధుని ఏం చేయాలో అర్థం కావట్లేదు అనేసి ఇంకా మ్యాడీ ముందే మధుని తెగ తిడుతూ ఉంటుంది లోహిత. అప్పుడు వెంటనే మ్యాడీకి చాలా కోపం వస్తుందన్నమాట. ఇంకా ఈలోపే మధు మ్యాడీ దగ్గరికి వచ్చి మాట్లాడాలనుకొని వస్తూ ఉంటుంది కదా, కరెక్ట్గా కిటికీ దగ్గరికి వచ్చి అలాగే మ్యాడీ అలాగే లోహిత వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్న మాటలు వింటూ ఉంటుందన్నమాట. ఇంకా మ్యాడీ అప్పుడే లోహితతోటి అంటూ ఉంటాడు, ఏంటి లోహిత నీకేమన్నా మైండ్ ఉందా, మీ ఇద్దరు ప్రేమించుకున్నారు అంటే మధు నేను కలిసి మీకు పెళ్లి చేశాము, దాంట్లో మధు ఒక్కదాని తప్పు లేదు కదా, మీ ఇద్దరు పెళ్లి చేసుకోకపోతే ఎక్కడ చచ్చిపోతారని భయం వేసి పెళ్లి చేశాం, ఇంకా మా ఇంట్లో వాళ్ళు అలా బయటికి పంపించేస్తారని మనకు తెలియదు కదా, కాబట్టి ఇంట్లో వాళ్ళు బయటికి పంపించేశారు, అప్పుడు మనం ఏం చేయలేకపోయాం, పాపం మనం ఇక్కడ ఉండి ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి తను మా అమ్మ మా నాన్నని ఎలాగైనా మాట్లాడి ఒప్పించి మనల్ని ఆ ఇంటికి పంపించాలన్న ఉద్దేశంతో మధు వెళ్ళి మా అమ్మ మా నాన్నతో మాట్లాడింది. ఆ గొడవ అయ్యేటప్పుడు నేను కూడా ఉన్నాను, అనవసరంగా నువ్వు మధుని తిట్టమాకు లోహి, ఏదైనా సరే తెలుసుకొని మాట్లాడు, ఎందుకంటే మధు మన కోసమే ఇన్ని బాధలు పడుతుంది తెలుసా, నీకు అర్థమవుతుందా అని చెప్పేసి ఇంకా మ్యాడీ లోహితతోటి మాట్లాడుతూ ఉంటే ఆ మాటలన్నీ కూడా వింటూ ఉంటుంది మధు కిటికీ దగ్గర ఉండి. ఇంకా మ్యాడీ ఎంత బాగా ఆలోచిస్తున్నాడు నా గురించి, ఒక్క మాట కూడా అననీయట్లేదు, లోహితకి మంచిగా అర్థమయ్యే విధంగా చెప్తున్నాడు, మ్యాడీ చాలా మంచి మనిషి అని చెప్పేసి మ్యాడీని చూసి పొంగిపోతూ ఉంటుందన్నమాట మధు. లోహిత ఏమో అదేంటి మ్యాడీకి బాగా మధు మీద ఎక్కించి చెప్దామనుకుంటే మ్యాడీ ఏంటి మధు గురించి ఇలా మాట్లాడుతున్నాడు అని చెప్పేసి లోహిత మనసులో కుళ్ళుకుంటూ ఉంటుందన్నమాట. మొత్తానికి ఈరోజు సీరియల్ ఈ విధంగా జరిగిందండి. రేపు రాబోయే ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కూడా అరుణ సీరియల్ బాగుంది, చక్కగా చెప్పావు, అర్థమైంది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.